Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, దయగల మా దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు తండ్రి, నీ ఘనమైన నామం వందనాలు ప్రభా. సండే స్కూల్ బిడ్డలందరినీ ప్రభా నీ కృపలో దర్శించిన నాయన, వచ్చిన మీ బిడ్డలందరినీ ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వచ్చి ప్రభా నీ బిడ్డల ప్రభా నీ సన్నిధిలో ఎదిగి తండ్రి, వాళ్ళు నీలో ఫలించేటువంటి కృపను భాగ్యమును బిడ్డలుగా దయచేయండి తండ్రి. ఇప్పటివరకు బిడ్డలకు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీ స్తోత్రాలు ప్రభా. బిడ్డలు ప్రభా నిన్ను గురించి చెప్తూ ఉండగా ప్రభా వారికి ఇంకను తండ్రి ఆశీర్వదించండి, దయచేయండి ప్రభా. బిడ్డలు ప్రభా ఇంకను రానున్న రోజుల్లో ప్రభా నీ నా మహిమ అర్థమై ఎదుగునట్లు నీ కృప దయచేయండి. బిడ్డలు ప్రభా నీ జ్ఞానం కలిగి తండ్రి చెప్తున్న ప్రతి మాటలను ప్రభా వాక్యములను తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారిని ఆశీర్వదించి వర్ధలింపచేసి సహాయం చేయమని వేడుకుంటూ క్రీస్తు నామమున అడుగుతూ ప్రార్థిస్తున్నామని పరమ తండ్రి, ఆమేన్. వందనాలు.
అందరికీ వందనాలు. నా పేరు కార్తీక్. బైబిల్లోని 66 పుస్తకాలు. పాత నిబంధన పుస్తకాలు: ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండో గ్రంథము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దినవృత్తాంతముల రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన పుస్తకాల పేర్లు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన రెండో పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలొస్సీయులకు రాసిన పత్రిక, థెస్సలొనీకకు రాసిన మొదటి పత్రిక, థెస్సలొనీకకు రాసిన రెండో పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక, తిమోతి రాసిన రెండో పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, యూదా, ప్రకటన గ్రంథము.